హలో బడ్డీస్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే వ్యాక్స్ చేయించుకున్న తర్వాత చేస్తున్నప్పుడు చిన్న చిన్న టిప్స్ అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. మరి ఆ టిప్స్ గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? వ్యాక్స్ చేస్తున్నప్పుడు నొప్పి లేకుండా ఎలా చేయాలి? అలానే ఈ పాప వస్తూనే నాకు సవాలు విసిరి మరీ వచ్చింది. ఏంటి ఆ సవాలు? చేసిన చెయ్యి, చేయకుండా ఉన్న చెయ్యి, ఈ రెండింటికి తేడా చూసారు. మరైతే ఇప్పుడు వ్యాక్స్ చేయటానికి రెడీ అవుతున్నాను. మరి వెంట్రుకలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది ముందుగా పైనుంచి అంటే భుజం దగ్గర నుంచి ఈ వాచి పెట్టుకునే అంటే రిస్ట్ దాకా ఒక్కసారి గ్రోత్ ఎలా ఉందన్నది చెక్ చేసుకున్నాను. ముందే చెప్పేసింది ఆ అమ్మాయి. అదేనండి సవాల్ విసిరింది అని చెప్పాను కదా, ఆ సవాల్ ఏంటి అన్నది చెప్తా. అలానే ఈ వ్యాక్స్ ఏంటి? White chocolate. ఈ వైట్ చాక్లెట్ వల్ల మనకు ఉపయోగాలు ఏంటి అన్నది చెప్తా. ఇంత గట్టిగా ఉన్న ఈ వ్యాక్స్ డబ్బాలో నుంచి ఈ వ్యాక్స్ తీసి వ్యాక్స్ హీటర్లో వేసేసి చక్కగా వేడి చేసుకుంటున్నాను. ఎంత వేడి ఉండాలి? ఎక్కువ వేడి ఉండకూడదు, అలా అని చల్లగా ఉండకూడదు. అర్థమై అర్థ అదేనండి నేను చెప్పిన మాట అర్థం చేసుకున్నారా? అలానే వ్యాక్స్ స్ట్రిప్ తీసుకున్నాను. ఇప్పుడు వ్యాక్స్ చేయటానికి రెడీ అవుతున్నాను. అలానే వ్యాక్స్ అప్లై చేస్తున్నప్పుడు ఈ స్పూను వేడిగా ఉండకూడదు, అలానే వ్యాక్స్ కూడా మరీ వేడెక్కువ ఉండకూడదు, అలా అని చల్లగా ఉండకూడదు అని ఆల్రెడీ చెప్పాను. మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నానండి. అలానే వ్యాక్స్ ఎట్ ఎట్లా అప్లై చేశాను? పైనుంచి కిందకి ముందుగానే మనం గమనించుకోవాలి వ్యాక్స్ చేస్తున్నప్పుడు వెంట్రుకలు ఎటువైపు వాలి ఉన్నాయి అన్నది. అలానే అందరికీ ఒకలా అసలు వెంట్రుకలు ఉండవు. అలానే ఈ చూడండి ఈ వ్యాక్స్ ఎలా ఎంత జారుగా ఉంది. అమ్మ బాబాయ్, వేడి ఎక్కువగా ఉంటుందండి, అంత జారుగా ఉండకూడదు, కొంచెం గట్టిపడాలి. అలా అని వేడిగా లేకుండా అంటే కొంచెం గోరువెచ్చకన్నా కూడా కొంచెం ఎక్కువ ఉండాలి. అంటే మన చెయ్యి వేడి పట్టగలిగినంత మటుకు చూసుకొని వ్యాక్స్ అప్లై చేయాలి. నేను వ్యాక్స్ అప్లై చేసే విధానం గమనించండి. నేను మీకు ఎప్పుడైనా చెప్తూ ఉంటానే, చెప్పిన మాటకి పొంతన ఉండదు, చేసే పనికి పొంతన ఉండదు. మనం చేస్తున్న విధానం గమనించి ఓ ఇలా చెయ్యాలా, ఆ మేడం గారు చెప్పింది రైటా రాంగా అని గమనించుకోవాలి. అలానే నేను వ్యాక్స్ పైనుంచి కిందకి అప్లై చేసేసి చూడండి, ఎప్పుడు ఆల్రెడీ కొన్ని వీడియోస్ ఆల్రెడీ కొన్ని అప్లోడ్ చేశాను కదా, ఆ వీడియోలకి ఈ వీడియో ఈ పాప చేస్తున్న ఈ వ్యాక్స్ వీడియోకి సంబంధం లేదు. అలానే పైనుంచి కిందకి అప్లై చేశాను ఇందాక. ఇప్పుడు కింద నుంచి పైకి స్పూన్ని ఎటు తిప్పుతున్నానో గమనించారా? కింద నుంచి వ్యాక్స్ పైకి అప్లై చేశాను. అంటే వెంట్రుకలు ఏ దిశలో ఉన్నాయి అన్నది గమనించుకొని వ్యాక్స్ అప్లై చేసి వెంటనే ఈ వ్యాక్స్ స్ట్రిప్ వేసి స్పీడ్గా తీసేసేయటం. అలానే ఇప్పుడు ఏం చేస్తున్నాను, పైనుంచి కిందకి ఈ వ్యాక్స్ని అప్లై చేస్తున్నాను. ఈ పాప వస్తూ రా రాకుండానే నాకు ఒక సవాల్ విసిరింది. వచ్చిన తర్వాత ఒక్కసారి చూసుకోండి ఆంటీ, నేను నా స్కిన్ మీద ఉన్న ఈ వెంట్రుకలు ఎటు పడితే అటు గజిబిజి గందరగోళంగా ఉంటాయి, మీరు గమనించుకొని వ్యాక్స్ చేయగలరా లేదా అని ఒక సవాల్ విసిరింది అని ముందే చెప్పాను కదా. ఆ సవాల్ని ఎలా స్వీకరించి ఎలా చేశానో చూస్తున్నారా?
వ్యాక్స్ అప్లై చేస్తున్నప్పుడు వెంట్రుకలు వ్యతిరేక దిశలో ఉన్నాయా, ఎటు వాలిపోయి ఉన్నాయా అన్నది చూసుకొని ఈ వ్యాక్స్ అప్లై చేసి ఆ తర్వాత వ్యాక్స్ స్ట్రిప్ వ్యతిరేక దిశలో ఈ వ్యాక్స్ స్ట్రిప్ పెట్టి స్పీడ్గా అలా తీసేసేయటమే. మళ్ళీ ఇప్పుడు చూసారా ఈ కొంచెం ప్లేస్లోని ఎటు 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 ఉన్నాయో గమనించారు కదా. అలానే మోచేతికి పైగా ఈ కొంచెం ప్లేస్లో కూడా పైనుంచి కిందకి వ్యాక్స్ ఎలా అప్లై చేస్తున్నాను. ఆ తర్వాత ఇదిగో స్పీడ్గా పీకేసేయాలి. అదేనండి, కొంచెం మొరటుగానే చెప్పాను, అంటే స్పీడ్గా తీసేసేయాలి. అలానే వ్యాక్స్ ఎవరికైతే మనం చేస్తున్నామో వాళ్ళ వాళ్ళ స్కిన్ని బట్టి, ఈ వెంట్రుకల తత్వాన్ని బట్టి మనం వ్యాక్స్ చేయాలి. అలానే చేసిన చెయ్యి ర్యాష్ వచ్చింది, చెయ్యిని చెయ్యి ఎటు చూసారు ఎంత హెయిర్ గ్రోత్ ఉందో చూసారు కదా. ఈ చేసిన చెయ్యికి ఎందుకు ఇంత ర్యాష్ వచ్చింది అని మీరు కంగారు పడుతున్నారా? ఆ పాప ముందుగానే చెప్పింది, నేను వ్యాక్స్ చేయించుకుంటే వ్యాక్స్ ర్యాష్ వస్తుందా అంటే కొంచెం బ్లడ్ కూడా కనిపిస్తుంది, కొంచెం దద్దుర్లు కూడా వస్తాయి అని. మరి అదే కొత్తగా ఎవరైనా పార్లర్ కోర్స్ నేర్చుకుంటే ఇలా వ్యాక్స్ చేసినప్పుడు అలా ర్యాష్ వచ్చినప్పుడు కంగారు పడిపోతారు కదా, అదే విషయం. అన్నట్టు ఇంకొక మాట చెప్తానండి, ఏసీ ఉండాల్సిందేనండి వ్యాక్స్ చేస్తున్నప్పుడు. వేసి ఏసీ కనుక లేకపోతే ఈ వెంట్రుకలు అంటే వ్యాక్స్ చేయటం చాలా చాలా కష్టం. నేను చెప్పిన ఈ చిన్న చిన్న టిప్స్ మీకు నచ్చినాయా అన్నట్టు అసలు టిప్ ఏం చెప్పారు అని అనుకుంటున్నారుగా. ర్యాష్ వచ్చింది కంగారు పడే కొంతమంది హడావిడి చేస్తూ ఉంటారు, కంగారు పడాల్సిన పని లేదు అని చెప్పి ఐస్ క్యూబ్స్ ఈ చేతికి అప్లై చేసేసి ర్యాష్ వచ్చిన ప్లేస్లో కొంచెం సేపు వదిలేస్తే ర్యాష్ మొత్తం తగ్గిపోతుంది. ఇంకొకటి గమనించండి, నేను చెప్పిన మాటకి చేస్తున్న పనికి సంబంధం ఉందా లేదా అన్నది గమనించుకుంటూ, అలానే ఈ వ్యాక్స్ చేస్తున్నప్పుడు పైనుంచి కిందకి అప్లై చేస్తున్నానా, కింద నుంచి పైకి అప్లై చేస్తున్నానా, ఒక క్రాస్గా వెంట్రుకలు ఎటువైపు ఉన్నాయి అన్నది చూసుకొని నేను ఈ వ్యాక్స్ చేయటం అయితే చేస్తున్నాను. మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దే.